నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనుష. నార్మల్గా ఒక సినిమా రిలీజ్ అవుతుంది అంటే దానికి సినిమా ఎలా ఉంటుంది, ఎంత బాగుంటుంది అన్న విషయం ప్రేక్షకులకు తెలియాలంటే ప్రమోషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ప్రస్తుత రోజుల్లో. ఒకప్పుడైతే ఈ ప్రమోషన్స్ లేకపోయినా థియేటర్ వరకు జనాలు వెళ్ళేవారు. కానీ ఇప్పుడు థియేటర్కి జనాల్ని రప్పించాలంటే, ఎందుకంటే ఇది ఓటీటీ డేస్, ఈ ఓటీటీ డేస్లో మనం జనాలను థియేటర్కి రప్పించాలంటే ఆ సినిమాకి ప్రమోషన్ అనేది చాలా ముఖ్యం. అయితే ఈ విషయంలో నిన్నగాక మొన్న రిలీజ్ అయిన గేమ్ చేంజర్ కాస్త వెనకబడింది అన్న వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. దీనికి కారణం లేకపోలేదు, మనకు తెలుసు. గేమ్ చేంజర్ సినిమాపై ఫుల్ పాజిటివ్ బజ్ ఉండేది సినిమా స్టార్ట్ అయిన టైంలో. అంటే ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ ఎప్పుడైతే గేమ్ చేంజర్ అనౌన్స్ చేశారో ఆ టైంలో ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అయిపోతుంది, రామ్ చరణ్ ఖాతాలో ఇంకొక హిట్ లేదంటే ఇంకొక బ్లాక్ బస్టర్ పడబోతుంది అని చెప్పి చాలా రకాల కామెంట్స్ మనకు వినిపించాయి. అయితే ఎప్పుడైతే శంకర్ నుంచి ఇండియన్ టూ సినిమా రిలీజ్ అయి అది డిజాస్టర్ అయ్యిందో గేమ్ చేంజర్ మీద అనుమానాలు వ్యక్తమయ్యాయి. అలాగే అనేక రకాల వార్తలు రావడం జరిగింది. సో దీంతో కొంత గేమ్ చేంజర్లో పై నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ అయిందనే మనం చెప్పొచ్చు. అయితే సినిమా రిలీజ్ అయ్యే ముందు మరొకసారి పాజిటివ్ బజ్ కొంచెం వచ్చినప్పటికీ కూడా సినిమా రిలీజ్ అయ్యాక మిక్స్డ్ టాక్ మాత్రమే సొంతం చేసుకుంది. సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పిన వాళ్ళు కంటే బాలేదు అని చెప్పిన వాళ్ళు ఎక్కువ అవ్వడంతో ఈ మిక్స్డ్ టాక్తోనే వచ్చింది. అయితే collections పరంగా సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పి మేకర్స్ ఇప్పటికీ మనకి అనౌన్స్ చేశారు. ఫస్ట్ డే collections నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు వచ్చాయని అనౌన్స్ చేయడంతో ఖచ్చితంగా సినిమా హిట్ టాక్ అయితే సొంతం చేసుకుంది. యునానిమస్లీ ఈ సినిమా అయితే హిట్ అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రమోషన్స్ ఏంటి లోపించింది అంటే ఎక్కడా కూడా సినిమా రిలీజ్కి ముందు కానీ లేదంటే సినిమా రిలీజ్ అయ్యాక కానీ ఆ గేమ్ చేంజర్కి సంబంధించి మేకర్స్ ఎవ్వరూ కూడా ఆ ప్రమోషన్లో పాల్గొనలేదు. ముఖ్యంగా రామ్ చరణ్ కానీ లేదంటే కియారా అద్వానీ కానీ శంకర్ కానీ ఆ సినిమా నిర్మాతలు కానీ ఎవ్వరూ కూడా ఈ సినిమా ప్రమోషన్స్లో పాల్గొనకపోవడం అనేది ఒక పెద్ద మైనస్గా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే శంకర్ నుంచి ఇండియన్ టూ వచ్చాక నెగిటివ్ స్ప్రెడ్ అయిందో ఎప్పుడో ఒకసారి సినిమాకు సంబంధించిన ఎవరో ఒక పర్సన్ వచ్చి ఒక క్లారిటీ ఇచ్చుంటే బాగుండేది అనేది ముఖ్యంగా ఫ్యాన్స్ దగ్గర నుంచి వినిపిస్తున్న మాట. ఇక మనకి సంక్రాంతికి రిలీజ్ అవుతున్న డాకు మహారాజ్ గురించి మనం మాట్లాడుకుంటే బాలయ్య ప్రత్యేకంగా ప్రమోషన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన అన్స్టాపబుల్ షో ద్వారా ఎంత ఫేమస్ మనకు తెలుసు. ఎందుకంటే ఆయన అన్స్టాపబుల్ షోలో ప్రతి ఒక్క సినిమాకి ప్రమోషన్ చేస్తున్నప్పుడు చాలా తెలివిగా ఆయన సినిమాను కూడా ఆయన ప్రమోట్ చేసుకోవడం మనం చూస్తున్నాం. ఎందుకంటే తాజాగా మనం రామ్ చరణ్ ఇంటర్వ్యూ కనుక చూస్తే అందులో క్లియర్గా ఆయన నా సినిమా నువ్వు చూడాలి అని చెప్పి రామ్ చరణ్ అడగడం అంటే ఒక డైరెక్ట్గా ఒక అతనితో పాటు పోటీగా వస్తున్న హీరోతోనే నా సినిమా చూడాలి అని చెప్పడం అంటే అది నథింగ్ బట్ ఇంకా ప్రమోషన్ అన్నట్టే. అలాగే డాకు మహారాజ్ని కూడా ఆ షోలో ప్రమోట్ చేయడం, ఈ విధంగా డాకు మహారాజ్ జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. అంతేకాకుండా ఆ సినిమా నిర్మాతలు కానీ లేదంటే డైరెక్టర్ బాబీ కానీ ఈ సినిమా విషయంలో అన్ని ప్రమోషన్స్లో పాల్గొన్నారు. సినిమాని జనాల్లోకి తీసుకెళ్లడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ఇక రేపు రాబోతున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా విషయంలో అయితే ఇంకా పీక్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా అంటే ఒక టాప్ హీరో వచ్చి ఒక స్టేజ్ మీద స్కిట్స్ పర్ఫామ్ చేయడం కానీ, లేదంటే సింగ్ సింగింగ్ అంటే కొన్ని పాటలు పాడటం కానీ, లేదంటే ప్రతి ఒక్క విషయంలో వెంకటేష్ ఎంత యాక్టివ్గా ఉన్నారో చూస్తున్నాం. అంటే నెటిజన్స్ చూసి ఇంకా ప్రమోషన్స్ ఆపండ్రా బాబు, మేము మీ సినిమాకి వస్తాం అని చెప్పి కామెంట్లు చేస్తున్న పరిస్థితికి వచ్చేసింది అనమాట. ఆ రేంజ్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ప్రమోషన్స్ చేస్తున్నారు. డైరెక్టర్ anil ravipudi కానీ, హీరోయిన్స్ ఇద్దరు కానీ, లేదంటే వెంకటేష్ కానీ ఏ ఒక్కరూ తగ్గట్లేదు. ఈ సినిమా ప్రమోషన్స్లో వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనివల్లే సంక్రాంతికి వస్తున్నాం అనేది జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. ఈ విషయంలో గేమ్ చేంజర్ అనేది కాస్త ఈ రెండు సినిమాలతో పోలిస్తే కొంచెం తగ్గింది అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంతేకాకుండా కొంతమంది యాంటీ ఫ్యాన్స్, ఏ హీరోకైనా యాంటీ ఫ్యాన్స్ ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు. ఈ కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఈ గేమ్ చేంజర్ సినిమా బాగాలేదు, లేదంటే చూడడం వేస్ట్ అన్నట్టు కొన్ని మౌత్ స్ప్రెడ్ మనకు తెలుసు, మౌత్ స్ప్రెడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది స్ప్రెడ్ చేయడం వల్ల ఇంకొంచెం దీనికి డ్యామేజ్ అవుతుంది అన్న అని ఆవేదన అయితే ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పటికైనా గేమ్ చేంజర్కి సంబంధించి మేకర్స్ కానీ, లేదంటే హీరో కానీ, లేదంటే ఆ సినిమాకి సంబంధించి టెక్నీషియన్స్ కానీ ఎవరైనా వచ్చి ఇదంతా ఈ ప్రచారం ఏదైతే జరుగుతోందో ఇదంతా ఫేక్, థియేటర్కి వచ్చి సినిమా చూడండి, చూసాక డిసైడ్ అవ్వండి, ఎవరు చెప్పింది వినొద్దు అని ఒక క్లారిటీ ఇస్తే ఖచ్చితంగా గేమ్ చేంజర్ ఇంకొంచెం పాజిటివ్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.